Welcome to our channel. SI మరియు కానిస్టేబుల్ అండ్ దాంతోపాటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి JOB Calendar అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చేసి ఏప్రిల్ 25, 2025లో రాబోతుంది. And forest beat officer notification అనేది ఫిబ్రవరిలో రాబోతుంది. దాని గురించి మాట్లాడుకుందాం. వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. క్వాలిఫికేషన్ గురించి అండ్ ఆ ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు పెడతారు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పోస్టుల గురించి, ఎగ్జామ్స్ గురించి, అన్నిటి గురించి మాట్లాడుకునే ముందు నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలోనే బుక్స్ గురించి చెప్పాను. ఆ వీడియో ఇంకెవరైనా చూడకపోతే చూడండి. మీ అదృష్టం కొద్దీ 1 ఇయర్ టైం అనేది మీకు దొరుకుతుంది ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి ఎగ్జామ్స్కి. అందు గురించి ఆ బుక్స్ అనేది తీసేసుకోండి. నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరి 25 రోజు రిలీజ్ అనేది చేస్తారంట. మే 25 రోజు ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, ఇంటర్మీడియట్ లేకపోతే డిప్లొమా వాళ్ళు అప్లై చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గురించి తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ గురించి మాట్లాడుకుందాము. ఎస్ఐ మరియు కానిస్టేబుల్ గురించి మాట్లాడేసుకుంటే ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ 25, 2025లో నోటిఫికేషన్ మేము ఇస్తాము అని చెప్పేసి జాబ్ క్యాలెండర్లో ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. అండ్ ఎగ్జామ్ వచ్చేసి ఆగస్టు 25 టెంటేటివ్లీ అని చెప్పారు. అంటే ఖచ్చితంగా ఆ రోజే కండక్ట్ చేస్తామనేది రూల్ లేదు. ఒకవేళ సిచ్యువేషన్ మంచి లేకపోతే ఆ డేట్ అనేది చేంజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో అక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి సంబంధించి ఏప్రిల్ 25 రోజు నోటిఫికేషన్, ఆగస్టు 25 రోజు ఎగ్జామ్ అని అయితే ఉంది. ఎస్ఐకి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్, అంటే డిగ్రీ కావచ్చు, బీటెక్ కావచ్చు, ఎంటెక్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయితే ఎస్ఐకి మీరు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అనేది కల్పిస్తారు. అండ్ పీసీ సివిల్కి వచ్చేసి సివిల్ కావచ్చు, లేకపోతే ఏఆర్ కావచ్చు, లైక్ పీసీకి కానిస్టేబుల్కి వచ్చేసి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్. ఏప్రిల్ 25 రోజే ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్, అంటే కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఆగస్ట్ 25 రోజు టెంటేటివ్లీ ఎగ్జామ్ అని అయితే మెన్షన్ చేసిరు. ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఒకటే రోజు ఎగ్జామ్ ఉంటుంది అంటే అట్లా ఏమి ఉండదు, కానీ ఒక డేట్ అనేది వాళ్ళు ఎట్లా చెప్పారు, చేంజ్ అనేది చేస్తారు. బట్ ఇప్పుడైతే అట్లీస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాము అనేది అయితే మెన్షన్ చేశారు. అంటే 2025లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. అటు ఎస్ఐ, కానిస్టేబుల్ అండ్ దాంతోపాటు forest beat officer and దాంతోపాటు కానిస్టేబుల్కి వచ్చేసి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఇంటర్మీడియట్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఈ రెండింటికి ఉంటే సరిపోతుంది. అదే ఎస్ఐకి వచ్చేసి గ్రాడ్యుయేషన్ అనేది ఖచ్చితంగా కంప్లీట్ అయితే కావాలి. అండ్ ఇక్కడ ఆగస్టు 25 అనేది ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అనేది అయితే మెన్షన్ చేసిరు. అంటే మనకి ఆగస్ట్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ పెడితే డిసెంబర్ లోపు మొత్తం కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అసెంబ్లీలో చెప్తున్నారు. అంటే ఈ ఎస్ఐ కానిస్టేబుల్ అనేది మెన్షన్ చేయలేరు. జాబ్ క్యాలెండర్లో మేము ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామో సో వాటన్నిటికీ సంబంధించి డిసెంబర్లో కంప్లీట్ చేస్తామని. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వచ్చేసి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మేలో ఎగ్జామ్ ఉంటుంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ పోస్టుల గురించి ఇక్కడ క్లియర్ కట్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేరు. బట్ నా సజెషన్ ఏంది అని అంటే తక్కువ పోస్టులు ఉంటాయి అని దృష్టిలో పెట్టుకొని చదవడం చాలా బెస్ట్, ఎందుకంటే కాంపిటీషన్ ఫీల్డ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము అని అంటున్నారు కాబట్టి తక్కువ పోస్టులు వచ్చినా రావచ్చు. అందు గురించి తక్కువ పోస్టులే వస్తాయి అనే దృష్టిలో ఉంచుకొని మీరు చదివారు అనుకోండి, ఎక్కువ పోస్టులు వస్తే అప్పుడు మీ లక్ కలిసి వస్తుంది కదా. సో మీకు కావాల్సిన తక్కువ పోస్టులు వచ్చినా ఎక్కువ పోస్టులు వచ్చినా మీకు కావాల్సింది ఒక పోస్టే కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. 1 ఇయర్ టైం అనేది దొరికింది. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా, ఇప్పటి నుంచి కోచింగ్ సెంటర్కి పోయినా, ఇప్పటి నుంచి బుక్స్ పట్టినా ఈజీగా ఎస్ఐ కొట్టుకోవచ్చు. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్ లేకపోతే పీసీ కొట్టుకోవచ్చు, లేకపోతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇంట్రెస్ట్ ఉంటే అది కొట్టుకోవచ్చు. బట్ ఏదైనా సరే మీరు మ్యాక్సిమం ఫస్ట్ ఎస్ఐకి ట్రై చేయండి అని అయితే నేను చెప్పగలుగుతాను. ఇది అప్డేట్. ఇంకేదైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బుక్స్కి సంబంధించిన వీడియో అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి.